నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పటికీ వసతి దీవెన, విద్యా దీవెన, ఎయిమ్స్కి సంబంధించి, పట్టణ పురపాలకకు సంబంధించి ఏ శాఖకు చూసినా కేంద్రం నిధులు ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఉపయోగించుకోలేకపోయారు? ఎందుకు ఖర్చు చేయలేకపోయారు? ఎందుకు ఆ నిధులు ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఆదాయ ప్రమాణాలు పెంచే విధంగా ఉపయోగించలేకపోయారు అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో షణ్ముఖ్, సమాజంలో విభిన్న పోకడలు ఉంటాయి, విభిన్న విధానాలు ఉంటాయి. ఒకటి తెలిసినోడికేం చెప్పొచ్చు, తెలియనోడికేం చెప్పొచ్చు. దొంగ అబ్బాయికి దొంగ బుద్ధులు తప్ప మంచి బుద్ధులు ఎందుకుంటాయి? అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, రాష్ట్రాన్ని బాగుపరచాలా అన్న సంకల్పంతో సాధించుకున్నటువంటి పదవి కాదు. అది గాలికి వచ్చింది, గాలిలో కట్టుకొని పోయింది. కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వంలో చాలా పథకాలు ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మనం ఒక పథకం తీసుకున్నాం సన్ముఖు, అమృత్ అని ఒక పథకం పెట్టారు. అది వెంకయ్యనాయుడు గ్రామీణాభివృద్ధి, పట్టణ గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉన్నప్పుడు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఆయన ఒక పథకం తీసుకొచ్చారు. అప్పుడు పట్టణాలని డెవలప్ చేయాలంటే, అంటే లక్ష లోపు ఉండే జనాభా ఉండేదానికి, లక్ష పైన ఉండే జనాభా ఉండేదానికి ఆ పథకం పేరు అమృత్ అంటారనమాట. గతంలో అమృతం పథకం 1 ఇప్పుడు నెల్లూరు సింహపురి సీమలో ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వచ్చింది. దాదాపు నారాయణ గారు అప్పుడు పట్టణ పురపాలక మంత్రిగా ఉండి ఆల్మోస్ట్ 80% వర్క్ కంప్లీట్ చేసిండు. 20% చేయలేకపోయినారు. అంటే గత పాలకులు 19 నుంచి 24 మధ్యలో. అప్పట్లో 3,362 కోట్లు కేంద్రం కేటాయించింది. ఎంత? 3,362 క్రోర్స్. దాంట్లో ఖర్చు పెట్టింది ఎంతో తెలుసా? 2,213 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే ఆల్మోస్ట్గా ఇంకా 1,150 కోట్ల రూపాయల దాకా ఆ నిధులే ఉన్నాయి, అవి ఖర్చు పెట్టలే. ఇది అప్పుడే. తర్వాత అమృత్ పథకంలో 2 కింద గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి నిధులు 8,078 కోట్లు, 8,078 క్రోర్స్. ఆ డబ్బుల్లో మనోడు ఖర్చు పెట్టింది ఎంతో తెలుసా? ఆశ్చర్యం అని అమ్మబడ, 360 కోట్లు. ఆ నిధులేమైపోయినాయి, ఆ డబ్బులు ఏమైపోయినాయి అంటే రేపు శ్వేతపత్రాలు వస్తే కానీ మనకు అర్థం కాదు. ఇప్పుడు నారాయణ గారు మంత్రి అయిన తర్వాత చెప్పిన కథా కమిషన్ చెప్పారు. ఒక సందర్భంలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 3,362 కోట్లు వస్తే 2,213 కోట్లు ఖర్చు అయితే దాంట్లో 1,150 కోట్లు ఇంకా పెండింగ్ ఉంది.
తర్వాత రెండోది ఏంది, 8078 8078 కోర్సు వచ్చినప్పుడు 360 కోట్లు అంటే పండుని డైవర్ట్ చేశారు. ఏ పథకానికి వచ్చిన డబ్బులు ఆ పథకానికి ఖర్చు పెట్టుకుంటే అభివృద్ధి అనేది తన్నుకుంటా ముందుకు జరిగిపోతూ ఉంటుంది. మనం ఏంటంటే అన్నీ డైవర్ట్ చేసేసాం. ఈ డైవర్ట్ చేయటం వల్ల మన దగ్గర ఏముంది, 730 హామీలు ఇచ్చి నవరంధ్రాల పథకాలే కదా, ఇంకేం లేవు కదా. ఇంకో ముచ్చట చెప్తాను మీకు. మనకి వైద్యో నారాయణో హరి అంటారు కదా, జూలై 1వ తేదీ జాతీయ వైద్యుల దినోత్సవం జరుపుకున్నారుగా. ఇలా మనకి విభజన చట్టంలో భాగంగా ఆల్ ఇండియా మెడికల్ సైన్స్ వచ్చిందిగా మంగళగిరిలో ఎయిమ్స్. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం భూమిని కేటాయించింది, వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇచ్చిందిగా. దాదాపుగా 1618 కోట్లతో మంగళగిరిలో ఎయిమ్స్ నిర్మించడం జరిగింది. ఇక్కడ ఎమ్మ బడవది ఏడుంది, కృష్ణానది పక్కనే కదా ఉండేది. దానికి ట్యాంకర్లు పెట్టి నీళ్ళు దోలాలా, 4 మోటార్లు పెట్టి ఎడ్రలు పెట్టి పైపు లైన్ వేస్తే సాయంత్రాన్ని నీళ్ళు ఎత్తుకుపోయి పెట్టచ్చుగా. ఇప్పుడు కృష్ణా అనేది సింపుల్ నాన్న, ప్రకాశం బ్యారేజ్ కాడ హెడ్రలు పెట్టి 2 పంపులు పెట్టినాం అనుకో, నీళ్లు సాయంత్రానికి ఎత్తుకొని పోవచ్చుగా. నీళ్ళు ఇచ్చేదానికి కూడా ఉపయోగం లేదా? ఎయిమ్స్కి 7 LMD అంటే 7 లక్షల లీటర్లు పర్ డే కావాల వాళ్ళకి వాటరు. మనం ఎంత సప్లై చేస్తుంది? 2 2 2 LMD water ట్యాంకర్ల ద్వారా. అది ఎందుకు ఆ కర్మ? వాళ్ళకి 192 ఎకరాలు ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వాలా. దాంట్లో కేటాయించింది చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో 182 ఎకరాలు ఇచ్చాడు. ఇంకొక 10 ఎకరాలు ఇస్తే సార్ మేము విస్తరించుకుంటాం. తర్వాత ఎనీ కైండ్ ఆఫ్ హాస్పిటల్కి 24/7 పవర్ ఉండాలి. అంటే చిన్నపిల్లలు అంటారు, రోగులు, వృద్ధులు అంటారు కాబట్టి పవర్ పోకూడదు. ఆడ పవర్ కట్లు కూడా అధికంగా ఉన్నాయంట. అంటే మా నోడు తాడేపల్లి కొంపలో పడుకొని నిద్రపోయి కమిషన్ వసూలు చేసుకోవటమే కదా. పరిపాలన అంటే ఏంది అసలు? ఎప్పుడన్నా పోయి ఫీల్డ్ విజిట్కి పోయి చేస్తే కదా తెలిసేది. గ్రౌండ్కి వెళ్తే గ్రౌండ్ రిపోర్ట్ ఏందని తెలుసద్ది. మనం తాడేపల్లి కొంపలో పడుకొని నిద్రపోయి ఎక్కితే ఫ్లైటు, దిగితే ఫ్లైటు, 3 కిలోమీటర్లకు కూడా మనం ఫ్లైట్లో పోయిన వాళ్ళం కదా. ఏం ఎయిమ్స్ని డెవలప్ చేస్తే 10 రూపాయలు ఓపీ షణ్ముఖు ఎయిమ్స్లో ఎంత పెద్ద జబ్బు వచ్చినా మంచి డాక్టర్లు ఉంటారు, చూపించుకోవచ్చు కదా. అటువంటి హాస్పిటల్కి కూడా మనం సౌకర్యాలు డాక్టర్లకి అన్నీ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందా లేదా? ఉంది కదా,
ఖచ్చితంగా ఉంది.
10 రూపాయలు ఓపీ.
ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా దోషిపెట్టేదానికంటే గవర్నమెంట్ హాస్పిటల్ని బాగా డెవలప్ చేసినామనుకో ఆ ఆదాయం గవర్నమెంట్కే వస్తుందిగా, ఆరోగ్యశ్రీ డబ్బులు కూడా తగ్గిపోతాయిగా. అన్ని సర్జన్లు అన్ని ఆపరేషన్లు గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నాయి అనుకో, ఆరోగ్యశ్రీ బడ్జెట్ ఎలా తగ్గించుకోవాలో ఆలోచన చేయాలంటే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి హాస్పిటల్ బలోపేతం చేయాలి, వాటికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయాలి. ఇది మంచి పైన చెడ్డ పైన షణ్ముఖం?
మంచి పని.
విద్యా వ్యవస్థ ఉంది. విద్యా వ్యవస్థలో మనం ఫీజు రింబర్స్మెంట్ పెడుతున్నాం. ఫీజు రింబర్స్మెంట్ దేనికి దేనికి అని నేను అడుగుతున్నా. ఫీజు రింబర్స్మెంట్ ప్రభుత్వ రంగంలో కాలేజీలు బలోపేతం చేస్తే, కాలేజీలో స్టడీ బాగుంటే, వాళ్ళకి షెల్టర్ బాగా ఉంటే అన్నం పెట్టండి, పుస్తకాలు ఫ్రీగా అయ్యండి, బట్టలు ఫ్రీగా అయ్యండి, ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కట్టండి, కాలేజీలు నిర్మాణం చేసి మంచి ఫ్యాకల్టీ ఉందనుకో, అప్పుడు మనకి ఫీజు రింబర్స్మెంట్ నిధులు కూడా తగ్గిపోతాయిగా. అంటే ఈ విధమైనటువంటి ఆలోచన చేయాలి. విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రభుత్వ రంగంలో ఉండటం వల్ల ప్రజలకి ప్రభుత్వం మీద భారం తగ్గుద్ది. ఇప్పుడు ఆ డబ్బునే వీళ్ళకి జీతాలు ఇవ్వచ్చు కదా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే అసలు దొంగ బిల్లులు పెట్టి నాకు తెలిసి ఎంతమంది ఎంత దోచేస్తారో. ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఒక కొన్ని జబ్బులన్నీ కేటాయిస్తారు, ఒక జబ్బుకి ఇంత అని అంటారు. దాన్ని ఎవడు ఐడెంటిఫై చేయాలా, దాన్ని ఎవడు టెస్ట్ చేయాలా, దాన్ని ఎలిజిబిలిటీ ఎవరు అంటే ప్రైవేట్ వాడు ఏది రాసిస్తే అది తీసుకోవటమేనా మనమా? దాన్ని ఏం చేయాలంటే గవర్నమెంట్ డాక్టరు ఆథరైజేషన్ సర్టిఫికేట్ చేసి నువ్వు ఏడైనా ఆపరేషన్ చేయించుకో. వాడు లేని జబ్బు ఉన్న జబ్బు కనికట్టి కట్టి ఆరోగ్యశ్రీ అనే పథకం కానీ లేకపోతే చాలా కార్పొరేట్ హాస్పిటల్ మూసుకొని పోతాయి. ఎందుకు? ఈ ఆరోగ్యశ్రీ పథకం ఒకటి, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలు వచ్చిన తర్వాత పుట్ట గొడుగులు ఎల్చినట్టు ఎల్చినాయి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు. అర్థమవుతుందా? ఈ పుట్ట గొడుగుల్లాగా ఎందుకు ఎల్చినాయి అంటే ఆడ లెక్చరర్లు ఉన్నా లేకపోయినా పట్టించుకునే అదుడు ఉండడు. అక్కడ చదువు చెప్తారా, గ్రంథాలయాలు ఉండయా, యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఎవరు చూసేవాళ్ళే చెక్ చేసేవాడు. వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము నాకేస్తారు అనమాట. అందువల్ల ఏంటంటే ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందా లేదా, క్వాలిటీ టీచింగ్ స్టాఫ్ ఉందా లేదా, దాన్ని ఎవరు చెక్ చేయాలా? ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇస్తున్నాం, చెక్ ఎవరు చేయాలి దాన్ని? అక్కడ ఉన్నటువంటి అక్కడ పాఠాలు చెప్పే ప్రొఫెసర్స్ నిజమైన ప్రొఫెసర్. ఒక కాలేజీ పనిచేసేవాడు 5 కాలేజీల పేర్లు ఉంటాయి వాడికి. అంటే ఇక్కడ మాయా బజార్ సినిమా చూపిస్తున్నారు. కాబట్టి దీని మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాలా. అదేవిధంగా ఇప్పుడు శాటిలైట్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఎలా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంసెట్ రాసిన తర్వాత వచ్చే పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. ఇలా డిజిటల్ ఇండియా వన్లో ఒక లెక్చరర్ లేరు, ఏం చేయాలి నువ్వు? ప్లగ్ పెట్టేసి శాటిలైట్ ద్వారా క్లాస్ చెప్పొచ్చుగా. ఆ సెక్షన్స్ లెక్చరర్ లేరు. ఇప్పుడు మెట్రాలజీ ఉందనుకో, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, మోడలింగ్ ఉంటుంది, రకరకాలు ఉంటాయి కదా, డై మోడలింగ్ అని చెప్పి వీటన్నిటిని కూడా ఆన్లైన్లో క్లాసులు చెప్పొచ్చుగా. యూనివర్సిటీలు చెప్పే ప్రొఫెసర్ లోకల్ కాలేజీలో వింటాడు కదా, మంచి ఐడియా కదా ఇది. ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయరు? లెక్చరర్ ఒకటే కాదు కదా, ఒక్కచోట ఆంధ్ర యూనివర్సిటీలో లెక్చరర్ పాఠం చెప్తుంటే రాష్ట్రమంతా వినొచ్చు కదా, అన్ని గవర్నమెంట్ కాలేజీల్లో. ఒక ఎస్వి యూనివర్సిటీలో లెక్చరర్ పాఠాలు చెప్తా ఉంటే ఇంటర్నెట్ ప్రొవైడ్ చేసుకుంటే ఆ ఉద్దేశంతోనే కదా Chandrababu Naidu fibre net scheme launch చేసింది. వాడిని స్కీమ్ని కాస్త ఎవడు ఈ జగనాసురుడు స్కామ్ చేసిండు కదా ఫైబర్ నెట్ని. అదేంది 671 గ్రామాలకి మండలాలకి, అంటే మండలాలకి అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు, అక్కడ ఉన్న విద్యా వ్యవస్థలో ఇంటర్మీడియట్ స్కూల్లో ఉన్న, ఇంజనీరింగ్ కాలేజ్ స్కూల్లో ఉన్న అన్నిటికీ నెట్ కనెక్షను. ఆ నుంచి దాదాపు 12,000 పైన గ్రామాలకి నెట్ కనెక్షన్ ఇచ్చేసి ఫ్రీగా ఏం చేయాలనుకున్నారు? ఇంటర్నెట్ వచ్చేస్తే ఎక్కడున్నా మనం తొందరగా తెలుసుకోవచ్చు అనుకున్నారుగా. దాన్ని స్కీమ్ కాస్త స్కామ్ చేసి దాన్ని ఒకటి చెప్తా, ఉన్నత విద్యా సమీక్ష చేశాడు లోకేష్ గారు. చేస్తే విద్యాశాఖ మంత్రిగా 3,480 కోట్లు బకాయిలు లేదంట. విద్యా దీవెన, వసతి దీవెన బాకీలు. విద్యా దీవెన అంటే fee reimbursement, hostel fee reimbursement 3,480 కోట్ల రూపాయలు బాకీలు చెల్లించకుండా పోయి ఎల్లంక కొంపలో పూనుకున్నాడు. తెలుసుకోవాలి విద్యార్థులు ఈ విషయాలన్నీ కూడా. తర్వాత తాగునీరు సాగునీటి సంఘం ఉంది కదా, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయింది కదా కడప జిల్లాలో, సొంత జిల్లాలో. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ ప్రాజెక్టు కొట్టుకొని పోయింది కదా. కేంద్రం నుంచి అన్ని సాగునీటి ప్రాజెక్టులకి ఇచ్చిన నిధులు చెప్తానేనండి. 5 సంవత్సరాల్లో 13,788 కోట్లు రిలీజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల కోసం. ఎక్కడ ఖర్చు పెట్టిండు? ఆ డబ్బులన్నీ కూడా డైవర్టే. అంటే విద్యాశాఖ డబ్బులు, తర్వాత ఏంది సాగునీటి శాఖ ప్రాజెక్టు డబ్బులు, నేను ఇంకా ఏం చెప్పాను మీకు. తర్వాత గ్రామీణ ప్రాంత రోడ్లు ఉన్నాయి, ఏది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది కదా, దాని ద్వారా రోడ్లకి టోటల్గా దాదాపుగా వీళ్ళు 5,350 కోట్ల రూపాయలకే మనం ఖర్చు పెట్టిందంత 429 కోట్లు. కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిందంత 5,250 కోట్లు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ కింద ఇస్తే కార్పస్ ఫండ్ ఎవరు ఇయ్యాలా? రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటుంది కదా, 60-40 ఉంటుంది, 60-40 ఉంటుంది. ఆ 40% నిధులు ఇయ్యాలిగా, 90-10 ఉంటుంది, ఆ నిధులు ఇయ్యాలిగా. అవి ఇయ్యకపోతే మనోడికి అన్ని రంగాలన్నీ బస్టు పెట్టిచ్చేసి నవరంధ్రాల పథకాలు పెట్టుకొని జనాభాని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి విధ్వంసకుడిగా మిగిలిపోయినాడు ఇప్పుడు ఏం చేసిండంటే తాడేపల్లి కొంపలో నిద్రపోయిండు. నేను ఇప్పుడు దాదాపు నీకు ఎన్ని శాఖలు చెప్పాను? 6 శాఖలు చెప్పాను. కాబట్టి ఇప్పుడున్న మంత్రులు కూడా తెలుసుకొని ఏ శాఖ డబ్బులు ఆ శాఖ ఖర్చు పెట్టాలా, దాంట్లో అభివృద్ధిని పెంచుకుంటా పోవాలా. అట్లా రకరకాల ఉండయి, చాలా ఉండయి. చెప్పుకుంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిందని ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంటే నిన్న భారత పార్లమెంట్లో ఆయన చెప్పాడు. ఎవరు? నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు, అంటే తెలుగుదేశం పార్టీ పార్లమెంటు నాయకుడు చెప్పాడు, 13,50,000 కోట్ల అప్పులు కుప్పయించిపోయింది సార్ ఆంధ్రప్రదేశ్, కొంచెం దయదలసి మాకు కొంచెం నిధులు త్వరితగతిన ఇవ్వండి సార్, మేము రెవెన్యూ లోట్లో పడిపోయి ఉన్నాము, సాయం చేయమని అడుక్కోవాల్సినటువంటి దుస్థితి పార్లమెంట్లో చేసింది ఎవరు? అందువల్ల ఏంటంటే ప్రజలందరూ కూడా మాయలో పడద్దు. మోసగాడు మళ్ళీ మారు వేషంలో వస్తుండు, మోసగాడు మాయగాడు మళ్ళీ మారు వేషంలో వస్తుండు. కాబట్టి వాడిని ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లోకి రానిచ్చబాకండి. ఎందుకురా నాయన అరాచకాన్ని ప్రేరేపించి, హింసని ప్రేరేపించి గవర్నమెంట్ని పనిచేయకుండా అడ్డుపడాలని చూస్తుండో. డేగ కన్నుతో పేకగారని తెలుగు తల్లి బిడ్డలందరూ అప్పులు కుప్ప అయిపోయింది, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకుందాం, చెయ్యి చెయ్యి కలుపుకొని కులవాదాన్ని మతవాదాన్ని పక్కన పెట్టండి, అభివృద్ధి మన నిదానం. ప్రతి ఇంటికి త్రాగునీరు, ప్రతి పొలానికి ప్రతి పంటకి సాగునీరు రావాలా, పరిశ్రమలు రావాలా, యువతకి ఉపాధి కల్పన జరగాలి. కాబట్టి వీటన్నీ జరగాలంటే ప్రశాంతత అనేది ఉండాలా. కాబట్టి విధ్వంసం వైపు జరగకుండా కొంచెం రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి తలా ఒక చెయ్యేసి చంద్రబాబు నాయుడికి సహకరించమని మాత్రం చెప్పగలను.